ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తుందని టిడిపి రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ దాసరి శ్యామ్ చంద్ర శేషు తెలిపారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయింది. ఈ సందర్భంగా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో టీడీపీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్ విగ్రహానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా టీడీపీ మండల అధ్యక్షులు సాయిల సత్యనారాయణ, బీసీసీఎల్ నాయకులు చిట్రోజు తాతాజీలతో కలిసి శేషు మీడియాతో మాట్లాడారు. జైహో బీసీ కార్యక్రమంలో ఇచ్చిన హామీ మేరకు బీసీలకు 33% రిజర్వేషన్ల కోసం కేబినెట్ తీర్మానం చేయడం జరిగిందని అన్నారు. దీన్ని బట్టి చూస్తే హామీల అమలు పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఎంత చిత్తశుద్ధి ఉందో స్పష్టమవుతుందని అన్నారు. అదేవిధంగా మద్యం పాలసీలో 10% షాపులను గీత కార్మికులు కేటాయించడం ఎంతో అభినందనీయమని తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. గడిచిన 100 రోజుల పాలనలో ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్లిందని అన్నారు. తమ ప్రభుత్వం ప్రజారంజక పాలన అందిస్తుందనడానికి ఇదొక నిదర్శనమని నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కుక్కల మాధవరావు, బోస సత్యనారాయణ, చేను ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జంగారెడ్డిగూడెం మండల బీసీసీఎల్ అధ్యక్షుడు బోసా సత్యనారాయణ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో, మండల పార్టీ అధ్యక్షుడు సాయిల సత్యనారాయణ గారి యొక్క అధ్యక్షతన ఏదైతే మరి నిన్న క్యాబినెట్లో ముఖ్యమంత్రి వర్యులు బీసీలకి ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో, జైహో బీసీ అని ఏదైతే రాష్ట్రం అంతా కార్యక్రమాలు జరపడం జరిగిందో, 33% చట్టసభల్లో రిజర్వేషన్లో కల్పించేటువంటి కార్యక్రమం, దాంతోపాటుగా ఏదైతే గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో స్థానిక సంస్థల్లో దాదాపు 16,800 పదవులు మరి ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, వార్డు మెంబర్లు కానీ, కౌన్సిలర్లు కానీ ఇలాంటి కోల్పోయినటువంటి పదవులు ఉన్నాయో వాటికి మరలా రిజర్వేషన్లు పెంచే విధంగా ఏదైతే నిన్న నిర్ణయాత్మకమైన చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్నారో దానికి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ పాలాభిషేకం చేయటం, దాంతో పాటుగా ఏదైతే 100 రోజుల కార్యక్రమం జరుగుతూ ఉందో, ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి కాన్సెప్ట్ మీద ఏదైతే జరుగుతూ ఉందో, మరి 100 రోజుల్లో 1000 అడుగులు ముందుకేసి అద్భుతమైనటువంటి పరిపాలన చేస్తూ ఇది మంచి ప్రభుత్వమే కాదు ప్రజాప్రభుత్వంగా ఏదైతే ముందుకు వెళ్తా ఉందో.
ఎన్నికలకు ముందు మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బీసీలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే దిశగా 33% రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించి బీసీల ప్రజల యొక్క పట్ల ఉన్న అంకిత భావాన్ని తెలియజేసినందుకు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం.
అన్న మాట ప్రకారం బీసీలకి ఇచ్చిన మాట ప్రకారం చట్టసభల్లో 33% రిజర్వేషన్ నిమిత్తంగా ఈ రోజున మరి నిన్న మంత్రివర్గ తీర్మానం చేసి దాన్ని అసెంబ్లీకి అక్కడి నుంచి పార్లమెంట్కి పంపించడం కోసం ముందుగా మంత్రివర్గ తీర్మానం చేసినందుకు మరి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. బీసీలు అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు. బీసీలు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి వెన్నుముఖంగానే ఉంది.